రాణి రుద్రమదేవి ధైర్యవంతమైన అద్భుత రాణి, వ్యూహ చారిత్రత కలిగినటువంటి దక్షత పాలకురాలు, సమన్యాయం తీర్చడానికి నిబద్ధత కలిగినటువంటి మహిళా రాణిగా ఆమె రాజ్య ప్రవేశంలో నమోదైన ప్రతిఘటనలను ఎదుర్కొని శత్రువులపై విజయాలు సాధించటంలో ఘనత సాధించిన వీరనారి. ఇటువంటి వీరనారి యొక్క ఘనత, శక్తి సామర్థ్యాలు చాటి చెప్పి చారిత్రక సంఘటన కలిగిన ఒక శాసనము ఇటీవల బయటపడింది. ఆ బయటపడినటువంటి ప్రదేశం ఎక్కడంటే తమిళనాడులోని చిదంబరంలో కలిగిన నటరాజ ఆలయంలో తాజాగా వెలుగు చూసిన ఒక శిలాశాసనం భారత చారిత్రలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని వెల్లడించింది. ఈ శాసనం కాకతీయ సామ్రాజ్యాన్ని రాణి రుద్రమదేవి సంబంధించినటువంటి విషయాలను ప్రస్తావించటం, ఆమె యొక్క శక్తి సామర్థ్యాలను చాటి చెప్పేటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయము ఈ చరిత్రలో ఉన్నటువంటి అన్ని వర్గాలలో ఇది కాస్త ఒక సంచలనం సృష్టించింది. ఈ శాసనం రాణి రుద్రమదేవిని ప్రస్తావిస్తూ ఒక శాసనం బయటపెట్టడం ఇది మొట్టమొదటిసారిని చరిత్రకారులు చెప్తున్నారు. తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి చిదంబరం నటరాజ ఆలయంలో పశ్చిమ గోపురం అంటే మహాద్వారానికి ఎడమవైపు పైన ఒక శిలాశాసనం చెక్కబడి ఉంది. ఇది ప్రాచీన తమిళ లిపిలో ప్రత్యేకంగా వ్రాయబడి ఉంది. ఈ శాసనంలో ప్రధానంగా ఏముందంటే కేరళలో ఉన్నటువంటి అప్పటి ట్రావెన్కోర్ వేనాడన్పై విక్రమ పాండ్య మహారాజు సాధించిన విజయాన్ని కీర్తిస్తూ రాసి ఉంది. ఈ విక్రమ పాండ్య మహాచక్రవర్తి తమిళనాడు పరిపాలిస్తున్నటువంటి రాజు. ఈ శాసనంలో ప్రధానంగా 2-3 పంక్తులు ప్రధానంగా ఆసక్తికరమైన విషయాలు తెలియజేస్తున్నాయి. ఇతర రాజ్యాలను జయించుకుంటూ వస్తున్న విక్రమ పాండ్య చక్రవర్తి ఉత్తరం వైపుకు ముందుకు సాగలేకపోయారని ప్రధానంగా ఆ 2-3 పంక్తుల్లో రాసి ఉంది. ఈ చరిత్రకారులు ఆ చదివినటువంటి అంశాలలో ఉత్తరం వైపుకు ఎందుకు ముందుకు సాగలేకపోయారని చెప్పేసి ఆ కాలంలో ఉన్నటువంటి ప్రధానంగా ఉత్తరంగా ఉన్నటువంటి తమిళనాడుకి ఉత్తరంగా ఉన్న ప్రాంతము వచ్చేసి కాకతీయ రాజ్యము. ఈ ఉత్తరంగా ఉన్న రాజ్యము కాకతీయ రాజ్యంలో ఉన్నటువంటి సామ్రాజ్యాన్ని పాలిస్తున్న ఒక మహిళ పాలకురాలని అక్కడ ప్రత్యేకంగా ఆ శాసనంలో రాయబడి ఉంది. ఆమె కాకతీయ చక్రవర్తి గణపతి దేవుని కుమార్తె రుద్రమదేవి అని ఈ శాసనంలో స్పష్టంగా పొందుపరిచి ఉంది. ఈ శాసనము చారిత్రాత్మకంగా చాలా కీలకమైన అంశమని చరిత్రకారులు చెప్తున్నారు.
ఇరుగు పొరుగు రాజ్యాల్లో నాటి ప్రాంతీయ రాజకీయ చరిత్రను ఇది ప్రస్తావిస్తుందని పురావస్తు శాఖ కూడా వెల్లడించింది. ఇది 13వ శతాబ్దం నాటి శాసనమని, రుద్రమదేవి పేరును ప్రస్తావించడం ఆమె యొక్క శక్తి ప్రాభవాన్ని తెలియజేస్తుందని ఈ ప్రధానంగా ఈ శాసనం ద్వారా తెలుస్తుంది. అంటే ఈ శాసనం గురించి ఇప్పటి వరకు శాసన పరిశోధకులు కానీ మరి ఎక్కడా కానీ ప్రస్తావించలేదు. అలాగనే కాకతీయ సామ్రాజ్యంపై వచ్చిన చరిత్ర పుస్తకాల్లో కూడా ఇటువంటి ఈ విషయము ప్రధానంగా ఎక్కడ ప్రస్తావన లేదని కూడా పురావస్తు శాఖ స్పష్టంగా తెలియజేసింది. ఇక్కడ మనం మరొక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏమిటంటే ప్రముఖ చరిత్రకారుడైనటువంటి ధ్యాయంపల్లి సత్యనారాయణ గారు ప్రకారము కాకతీయ మహారాజు గణపతి దేవుడికి రుద్రాంబ అంటే రుద్రమదేవి, అలాగనే వచ్చేసి గణపాంబ అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారని, జ్యేష్ఠపుత్రిక రుద్రమదేవి గణపతి దేవుని యొక్క వారసురాలిగా గుర్తింపు పొందారని, గణపతి దేవుడు ఆమెకు అన్ని రకాల పరిపాలన, యుద్ధ విద్యలు శిక్షణ ఇచ్చారని, కాకతీయ సామ్రాజ్యంలో గొప్ప పరాక్రమవంతురాలైనటువంటి సామ్రాజ్ఞిగా రుద్రమదేవి గుర్తింపు పొందారు. ఆమె దాదాపు 3 దశాబ్దాల పాటు కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించి గొప్ప పాలకుల్లో ఒకరిగా చరిత్రలో నిలిచిపోయారని కూడా మనకి చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. శౌర్య పరాక్రమాలు, పరిపాలనా సంస్కరణలు, కళలు, సంస్కృతి పోషణలో అలాంటి ఆమె యొక్క గొప్ప పేరు సంపాదించుకున్నారు. పురుష దుస్తులు ధరించి దర్బారును నిర్వహించడమే కాకుండా అలాగనే వచ్చేసి యుద్ధరంగంలో సైన్యాన్ని ముందుకి నడిపి గొప్ప గొప్ప రాజ్యాలను మట్టి కరిపించేటువంటి విజయాలు కూడా ఆమె సాధించారు. ఈ శాసనము రుద్రమదేవి యొక్క కీర్తి మరింత వెలుగులోకి తెచ్చి ఆమె ప్రభావము దక్కన్ పీఠభూమి అవతల కూడా విస్తరించి ఉందని నిరూపిస్తుంది. అంటే ఇప్పటి వరకు తెలియనటువంటి ప్రధానమైనటువంటి విషయము తమిళనాడులో ఉన్నటువంటి చిదంబరంలో బయటపడినటువంటి ఈ శాసనం ద్వారా రాణి రుద్రమదేవి యొక్క కీర్తి ప్రతిష్టలు తమిళ నేలపై, అంటే తమిళనాడు సంబంధించినటువంటి రాజులు కూడా జయించలేనటువంటి అత్యంత పరాక్రమమైనటువంటి ధైర్యశాలిగా ఆ శాసనంలో ఆ విధంగా తమిళంలో ఉన్నటువంటి రాజు ఆ శాసనంలో ప్రధానంగా చిదంబర దేవాలయంలో ఉన్నటువంటి ఆ శిలాశాసనము బయటపడటం ద్వారా మన యొక్క తెలుగు ఖ్యాతి దేశంలో ఉన్నటువంటి అత్యంత పరాక్రమవంతమైనటువంటి ధైర్యవంతురాలుగా రుద్రమదేవి కీర్తి ప్రతిష్టలు చేరుకుందని, అదేవిధంగా వచ్చేసి చరిత్రకారులకు కూడా ఇప్పుడు వరకు తెలియనటువంటి కొత్త అంశము ఈ శిలాశాసనం ద్వారా బయటపడిందని మనకి చరిత్ర ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. స్వస్తి.